రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్న ప్రతి ఒక్క రైతన్నకు పేరు పేరున ధన్యవాదాలండి. ఏదైనా ఇల్లు లేదా ఏదైనా కట్టడము అనేది బలంగా ఉండాలంటే నాణ్యమైన సిమెంటు, ఇటుక, ఇసుక అనేది చాలా ముఖ్యమైనది. అలాగే మనము ఏదైనా వ్యవసాయ పంటలలో మనము అధిక దిగుబడులు సాధించాలంటే అధిక పూత, కాత అనేది చాలా ముఖ్యమైనది. అయితే మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే వాణిజ్య పంటలలో ఎక్కువగా సాగు చేస్తున్న పంట అదే ఈ మిరప పంట. అయితే ఈ మిరప పంటలో కూడా అధిక పూత, కాత, ఆరోగ్యకరమైన పంటను మనం కాపాడుకున్నప్పుడే మనకు అధిక దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఒక ఇంటికి వచ్చేసి మనము సరైన పదార్థాలు కనుక మనము వాడకపోతే అది ఎక్కువ రోజులు ఉండలేదు. అలాగే ఈ మిరప పంటలో కూడా మనం వచ్చేసి సరైన రసాయనిక మందులు కనుక మనము వాడకపోతే మనకు దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోయే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత రెండు మూడు సంవత్సరాలుగా ఈ మిరప ఈ తోటలలో వచ్చేసి ఎక్కువగా పై ముడత, క్రింది ముడత అంటే నల్లి, తామర పురుగు, పూతలో పురుగు, అలాగే ఈ దోమ సమస్యలు, అలాగే ఈ ఆకు తినే ఈ పురుగుల సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తున్నాయండి. కానీ ఒక రైతు మాత్రము వచ్చేసి వీటిని అన్నిటిని కూడా సమర్థవంతంగా నివారణ చేసుకొని అధిక దిగుబడులు అనేటివి సాధిస్తున్నాడు. మరి ఆ రైతు వచ్చేసి ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నాడు, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నాడు అనేది మొత్తం కూడా మనం ఆ రైతు మాటల్లోనే ఇందాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. అన్నగారు నమస్కారం.
నమస్తే అన్న.
అన్న ఎక్కడన్నా మీ ఏరియా?
మాది వచ్చేసి మా గ్రామం వచ్చేసి మాదన్నపేట, మండలం కమలాపూర్, డిస్టిక్ హనుమకొండ. నా పేరు వచ్చేసి రమేష్.
ఓకే అన్న, మీరు ఈ వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాలు సాగు చేస్తున్నారు?
నేను వ్యవసాయం చేయబట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది. కాకపోతే మనకు మిర్చి ఒకటి మాత్రం పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
ఓకే అన్న, మనకు మొత్తం కూడా ఎన్ని ఎకరాల భూమి ఉందన్న?
మాకు ఒక ఆరు ఎకరాల భూమి ఉన్నది.
ఓకే అన్న, మీరు ఎలాంటి పంటలు సాగు చేస్తారన్న?
ప్యాడీ, కాటన్, చిల్లీ.
ఓకే అన్న, ఇది మొత్తం కూడా ఇది ఎన్ని ఎకరాల బిట్ట అన్న ఇది?
ఇది ఎకరన్నర బిట్టు.
ఓకే అన్న, ఈ మిరప తోటలో చూసుకున్నట్లయితే రైతులకు అతిపెద్ద సమస్య అదే వచ్చేసి నల్లి, తామర పురుగు, పై ముడత, క్రింది ముడత ఇలాంటి సమస్యలు అంటే చాలా అధికంగా వస్తూ ఉంటాయి. కానీ మీ యొక్క మీ మిరప తోటలో అలాంటి సమస్యలు ఏమి కూడా లేకుండా చాలా అంటే చాలా బాగా ఉంది. మంచి పూత ఖాతా మీద ఉంది. అసలు మీరు ఇందులో వచ్చేసి ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నారు? అలాగే ఇది మొత్తం కూడా ఇది ఎన్ని రోజుల క్రాప్ అన్న?
ఈ తోట పెట్టేసేసి అంటే యాభై ఐదు నుంచి అరవై రోజులు అవుతుంది తోట పెట్టి. నేను నేను ఎక్కువ మిర్చిలో ఎక్కువ నేను BASF కంపెనీ వాళ్ళ ప్రోడక్ట్ వాడతా. ఈ తోట పెట్టినాక పదిహేను సంవత్సరాలు పదిహేను రోజులకు నేను స్టార్ట్ చేసిన మందు. ఫస్ట్ కొట్టిన నేను ఫస్ట్ డోస్కి ఏం కొట్టానంటే BASF వాళ్ళది ఇమ్యూనిటీను పోయి పాలిరామ్ ఈ రెండు వచ్చేసి స్ప్రే చేసుకున్నా. ఈ దీన్ని ఎందుకు కొట్టిందంటే నేను ఇది కొట్ట ముందుకు అంటే తోటకాయ చూసిన ఒక రెండు రోజులు మనం మందు కొడతా చూసుకుంటాం కదా, అది చూసే వరకు చేనులో సన్న పురుగు ఉన్నది, కొంచెం పండాకు ఆకుమచ్చ తెగులు ఉన్నది. తెగుకుంటే ఇవి ఈ ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ తోటి సన్న పురుగు పోయింది, చెట్టు కొంచెం బుట్టాకారంగా వస్తుంది. వచ్చింది అలా నేను కొట్టాక వచ్చింది. ఇది దీనివల్ల ఈ మన ఆకుమచ్చ పోయింది, పండాకు పోయింది, మన మంచిగా చేను గ్రీన్ గ్రీనిష్గా వచ్చింది.
ఓకే అన్న, మీరు వచ్చేసి ఇమ్యూనిటీ ఉన్న పాలిరామ్ అనేది మీరు స్ప్రే చేసిండ్రు, మరి మళ్ళీ ఏమి మందు కొట్టిండ్రు అన్న?
ఇప్పుడు నేను ఇమ్యూనిటీ పాలరామ్ కొట్టిన తర్వాత మళ్ళీ వారం రోజులకు మళ్ళీ BASF కంపెనీ వాళ్ళది పైరేటును మెరిటార్ తెచ్చుకున్నా. తెచ్చుకొని ఏం చేసానంటే దీన్ని స్ప్రే స్ప్రే చేసుకున్నా. ఇది స్ప్రే చేసుకున్న వాళ్ళు ఏం చేశారంటే పైరేట్ తోటి నల్లి ఉన్ను తామర పురుగు అది కంట్రోల్ అయింది. దాంతోపాటు అది పోయి అవి రెండు వాటితో పాటుగా కింది ముడత మీది ముడత సాప్ అయింది, ఆ ముడత లేకుండా అయిపోయింది. ఆ వాటితో పాటుగా లద్దె పురుగు అక్కడక్కడ లద్దె పురుగు పడింది. ఆ లద్దె పురుగు కూడా కంట్రోల్ అయింది ఈ పైరేట్ తోటి.
ఓకే,
అది దీంతో ఆ మూడు మూడు కంట్రోల్ ఆ మూడు కంట్రోల్ అవ్వకుండా చేను కూడా మంచిగా కింది ముడత మీది ముడత లేకుండా సాప్ అయింది. దాంతోపాటు ఏంటంటే మళ్ళీ మెరిటార్ కలిపి ఇది ఇది గ్రోత్ ప్రమోటర్ కోసం ఇది కలుపుతోటి ఆకు మంచిగా గ్రీన్ మంచిగా నీట్గా వచ్చి మన సైడ్ కొమ్మలు సైడ్ కొమ్మలు సైడ్ కొమ్మలు పెరిగినాయి దీంతో. ఈ రెండు కలిపి కొట్టుతోటి నాకు మన తామర పురుగు పోయింది, నల్లి పోయింది, లద్దె పురుగు పోయింది. చెట్టు కూడా కింది ముడత మీది ముడత ఇప్పుడు నా చేనులో కింది ముడత మీది ముడత లేదు. ప్లస్ ఇది దీని దీనివల్ల చేను పచ్చదనం వచ్చి సైడ్ కొమ్మలు కూడా పెరిగినాయి మెరిటార్ వల్ల, మెరిటార్ పైరేట్.
ఓకే అన్న, మరి రెండు రకాల మందులు స్ప్రే చేశాక మళ్ళీ ఎలాంటి మందులు కొట్టిందన్న?
ఇక రెండు మందులు కొట్టినాక మళ్ళీ నేను BASF కంపెనీ వాళ్ళ ఎక్స్పోనర్ తెచ్చుకున్నా. ఎక్స్పోనర్ తెచ్చుకొని మన అప్పుడు ఎక్స్పోనర్ తెచ్చే ముందు నా చేనులో పోయి చూసుకున్నా. చూసుకుంటే కొంచెం తామర పురుగు, పూతల పురుగు, లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, రబ్బర్ పురుగు, పెద్ద పెద్ద పురుగులు ఆడాడ అవపడతాను. అవపడతాను ఏం చేసినంటే ఇక మళ్ళీ పోయి తెచ్చుకున్నా. తెచ్చుకొని బి BASF కంపెనీ వాళ్ళు ఎక్స్పోనర్ తెచ్చిన. ఎక్స్పోనర్ తెచ్చి స్ప్రే చేస్తే దీంతో తామర పురుగు పోయింది, పూతల పురుగు పోయింది, వాటితో పాటు ఇప్పుడు గొంగళి పురుగు, రబ్బరు పురుగు, శనగపచ్చ పురుగు, ఎలాంటి ఎలాంటి పురుగులైనా పెద్ద ఎలాంటి పెద్ద పురుగు ఉన్నా కూడా ఆ పురుగు కూడా కంట్రోల్కి వచ్చి నాకు దీ ఆ పురుగు పురుగు కంట్రోల్కి వచ్చింది. ఈ తామర పురుగు పోయింది, నల్లి నల్లి పోయింది. ఏం చేసిందంటే దాంతోపాటుగా చేను కూడా మంచిగా గ్రీనిష్కి వచ్చి ఆ కొమ్మలు మన వరకు కొంచెం సైడ్ బ్రాంచెస్ వచ్చాయి వచ్చినాయి కదా, అవి సాగినాయి. కొమ్మలు సాగి పూత రావడం జరిగింది, పూత అధికంగా రావడం జరిగింది. ఆ పూత తోటి నాకు దిగుబడి పెరిగే అవకాశం కూడా ఉన్నది. నేను ప్రతి సంవత్సరం దీన్ని ఒక మూడు సార్లు వాడుకుంటాను. ఎప్పుడంటే పూత పూత రాకముందు, పూత వచ్చే ముందు ఒకసారి, పూత వచ్చిన తర్వాత ఒకసారి, మళ్ళీ కాపు కాపు కత్తగా కాపు తర్వాత మళ్ళీ మనకు సెకండ్ ఖాతాకు మళ్ళీ పూత కావాలి కదా, మళ్ళీ ఆ టైంలో ఒకసారి కొట్టుకుంటాను. ప్రతి సంవత్సరం BASF వాళ్ళ BASF కంపెనీ వాళ్ళది ఎక్స్పోనస్ ప్రతి సంవత్సరం ఒక మూడు సార్లు వాడుకుంటాను నేను.
ఓకే అన్న, మీరు వచ్చేసి ఈ మూడు రకాల స్ప్రేలు అయితే మీరైతే కంటిన్యూగా మీరైతే స్ప్రే చేస్తున్నారు.
ఉమ్, చేస్తా.
అంటే మీరేమన్నా ఇంకేమన్నా మందులు స్ప్రే చేస్తున్నారా?
అలాగే వీటితో పాటుగా ఇవి వాళ్ళ మధ్య మధ్యలో ఏం చేసిందంటే వేప నూనె, పిప్రో నీళ్ళు అవి అవి మందులు తెచ్చుకొని కొట్టుకుంటా.
ఉమ్, ఉమ్. అంటే ఏ పని ఉన్నా పిప్రోనిల్ మధ్య మధ్యలో స్ప్రే చేసుకుంటూ మొత్తం కూడా BASF వాళ్ళే మంచి మంచి బ్రాండెడ్ మందులు మీరైతే స్ప్రే చేసుకుంటూ మీ యొక్క మీ మిరప పంటను మీరైతే కాపాడుకుంటున్నారు.
మధ్య వేస్తా, స్ప్రే చేస్తా. ఉమ్, ఇప్పటివరకు అయితే ఇట్లుంది.
ఓకే అన్న, మీరు వచ్చేసి స్పేడ్స్, గ్లౌజ్ ఇవన్నీ పెట్టి ఏంది మరి?
ఇక నేను మందులు తెచ్చుకుని కడిగిపోయినా షాప్ కాడికి పోతే BASF కంపెనీ అధికారి ఉంటారు కదా అక్కడ షాప్ ఆ అధికారి ఏం చెప్పిండంటే నాకు, ఈ అన్న ఇవి కూడా తీసుకో, ఈ కిట్ తీసుకో, ఇవి మీరు మందు వాడతారు కదా, మందు వాడినప్పుడు రైతులు ఆరోగ్య అనారోగ్యానికి గురవుతారు, ఇవి పెట్టుకుంటే మీకు కొంచెం సేఫ్టీ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
సేఫ్టీ అంటే మీ కండ్ల కన్నుల పడకుండా కానీ శరీరంలోకి ఇప్పుడు ఇట్లా మనకు తెలియకుండా మన సూక్ష్మరంధ్రాలు ఉంటాయి.
ఉమ్,
ఈ సూక్ష్మరంధ్రం ద్వారా కూడా ఇట్లా ఉంటే కూడా పోతాయని ఇది అంటే వీటితో పాటు ఇంకో డ్రెస్ కూడా ఉంటుంది.
ఉమ్,
ఈ డ్రెస్ ఇప్పుడు వేసుకో పోయేటప్పుడు డ్రెస్ కూడా వేసుకుంటా.
ఉమ్,
ఆ డ్రెస్ ఇవి నేను ఆ షాప్లో కొనుక్కొస్తున్నాను. నేను ఈ అద్దాలు పెట్టుకోవడం వల్ల కంట పడది, ఇవి పెట్టుకోవడం వల్ల మనకు ముట్టుకున్నా కూడా ఏం కాదు.
ఉమ్, ఉమ్,
డ్రెస్ వేసుకోవడం వల్ల డ్రెస్ వేసుకోవడం వల్ల లాభం ఏంటంటే ఇది మనకి ఇప్పుడు ఆటోమేటిక్ మనకు ఖచ్చితంగా ఉండే సూక్ష్మరంధ్రాలు.
ఉమ్.
ఈ సూక్ష్మరంధ్రాలు మనం మీద పడ్డ ఆవిరి అనేది ఏంటంటే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోకుండా అలాంటి పోకుండా ఇప్పుడు మనుషులు కూడా ఆరోగ్య అనారోగ్యం కూడా క్యాన్సర్కి వచ్చే అవకాశం ఉంటాయి కదా. అధికారి చెప్పి నాకు BASF కంపెనీ అధికారి చెప్తే ఆయన మనకు కూడా సేఫ్టీ ఉంటుంది కదా అని కొనుక్కొచ్చుకొని నేను ప్రతిసారి మందు కొట్టినప్పుడు పెట్టుకొని కొట్టుతూ స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది BASF కంపెనీ వాళ్ళది సేఫ్టీ కోసం పెట్టుకుంటే నాకు BASF కంపెనీ మందులు అంటే నేను ప్రతి సంవత్సరం వాడతా.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ రైతు వచ్చేసి మొత్తం కూడా BASF వారి బ్రాండెడ్ మందులు స్ప్రే చేసుకుంటూ అతని యొక్క మిరప పంటను కాపాడుకుంటూ అధిక దిగుబడులు అనేటివి సాధించడం జరుగుతుంది. అంతేకాదండి, ఈ మిరప పంట కోసం వచ్చేసి BASF వారి కల్పవృక్షం అనే ఒక షెడ్యూల్ ఉంది. ఈ షెడ్యూల్ ప్రకారం మనం మందులు స్ప్రే చేసుకున్నట్లయితే మందుల యొక్క ఈ పిచికాల సంఖ్యను మనం తగ్గించుకోవడం ద్వారా రైతన్నలకు వచ్చేసి ఈ పెట్టుబడి ఖర్చులు మరియు అలాగే అధిక నాణ్యత మరియు అధిక దిగుబడి పొందటానికి ఈ షెడ్యూల్ అనేది ఉపయోగపడుతుంది. అంతేకాదండి, BASF వారి కంపెనీలో వచ్చేసి మిరప మొక్కలు నాటిన పదో రోజు నుంచి వెళ్ళి పంటకాలం పూర్తయ్యే వరకు అన్ని రకాల స్ప్రేయింగ్ల యొక్క షెడ్యూల్ అనేది వీరి దగ్గర ఉంది. ప్రతి రైతన్న కూడా మందులు స్ప్రే చేసే సమయంలో సేఫ్టీ అనేది పాటిస్తూ మందులు స్ప్రే చేసుకున్నట్లయితే రైతన్నలకు మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.